అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజున తులసీదేవికి ఇలా పూజించండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. వైశాఖ శుక్ల తృతీయ తిథి మే పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తిథి మే పదకొండవ తేదీ తెల్లవారుజామున రెండు యాభై గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ పండుగను మే పది శుక్రవారం జరుపుకుంటున్నారు. ఈరోజు ఉదయం ఐదు ముప్పై మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పద్దెనిమిది గంటల వరకు పూజా సమయం శుభప్రదంగా ఉంటుంది. అక్షయ తృతీయ పండుగను ఈ ఏడాది శుక్రవారం మే పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరుపుకుంటారు. అక్షయ తృతీయను పవిత్రమైన శుభ సమయంగా పరిగణిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం కూడా శుభప్రదమని నమ్మకం. దీంతో పాటు అక్షయ తృతీయ రోజున తులసికి సంబంధించిన కొన్ని నియమాలు, పూజాది కార్యక్రమాలను కూడా ప్రస్తావించబడుతున్నాయి. ఇలా చేయడం వల్ల జీవితంలో శుభ ఫలితాలను పొందవచ్చు. వైశాఖ శుక్ల తృతీయ తిథి మే పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ తిథి మే పదకొండవ తేదీ తెల్లవారుజామున రెండు యాభై గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ పండుగను మే పది శుక్రవారం జరుపుకుంటున్నారు. ఈరోజు ఉదయం ఐదు ముప్పై మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పద్దెనిమిది గంటల వరకు పూజా సమయం శుభప్రదంగా ఉంది. తులసి మొక్కలలో లక్ష్మీదేవి నివసిస్తుందని భావిస్తారు. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ రోజున ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటితే చాలా మంచిది. ఈ రోజున ఖచ్చితంగా తులసిని పూజించండి. సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం ద్వారా వ్యక్తికి డబ్బు, ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ప్రతి కోరిక నెరవేరుతుంది. తులసి మహావిష్ణువుకు చాలా ప్రియమైనదిగా పరిగణించబడుతుంది. తులసి దళం లేని నైవేద్యం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా విష్ణువుకి సమర్పించే నైవేద్యంలో తులసి దళాలని జోడించండి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. అక్షయ తృతీయ రోజున ఆలయానికి వెళ్ళి విష్ణువుకు పసుపు పువ్వులతో పాటు కొన్ని తులసి దళాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహాలని పొందుతారు. దీని కారణంగా ఆర్థిక లాభాలను అందుకోవచ్చు. దీంతోపాటు అక్షయ తృతీయ రోజున తులసి దళంపై స్వస్తిక్ చిహ్నాన్ని వేసి పూజలో తులసిని సమర్పించి ధూపం, దీపం, సువాసన పువ్వులను మొదలైనవి సమర్పించండి.
ఇలా చేయడం వల్ల, ఆ తులసీదేవిని పూజించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు.